హబక్కూకు 2వ అధ్యాయం 4లో చెప్తుంది చూడండి ఒకసారి. హబక్కూకు 2:4. అదృశ్య దేవుణ్ణి ఆనాటి భక్తులు ఎలా చూడగలిగారు? అదృశ్య ప్రపంచాన్ని ఆనాటి భక్తులు ఎలా చూడగలిగారంటే, ఎలా జీవించగలిగారంటే చెప్తుంది,
అయితే నీతిమంతుడు విశ్వాసమూలముగా.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు రక్తము చేత కడుక్కున్న ప్రతి భక్తుడు వారి నడక, వారి జీవితం ఎలా జీవించిందంటే విశ్వాస మూలంగానే. ఈరోజు గమనించండి, మనం బ్రతుకుతున్నామంటే ఉదాహరణగా కాళ్ళు చేతులు లేకుండా బ్రతకగలమా? ఉదాహరణ చెప్పండి. పరిగెట్టాలి, కాలు అవసరం. పని చేయాలి, ఏం చేయాలి? చేతులు అవసరం కదా. చూడాలి, అవునా? వినాలి, మాట్లాడాలి, అవునా? దీన్ని బట్టే కదా బ్రతుకుతున్నాం. కానీ యేసునందు విశ్వాసం ఉంచిన తరువాత, నీతిమంతులుగా తీర్చబడిన తర్వాత ఇంకా బ్రతకడానికి అంతరంగ పురుషునికి కావలసిన అవయవాలు ఏంటో తెలుసా? విశ్వాసం ఒక్కటే. హల్లెలూయా. ఈ విశ్వాసం ద్వారానే మనము దేన్నైనా చేయగలుగుతాం. ఎలా అనుకుంటే, రక్తస్రావ రోగి అయినటువంటి ఒక స్త్రీ ముట్టగానే యేసయ్య యొక్క ప్రభావం ఆమెలోకి వెళ్ళి ఆమె రోగం కుదిరిందా లేదా? బాగుపడిందా లేదా? ఆమె నిజంగా తన చేత్తో ముట్టిందా లేదా? నిజంగా ఆయన చెంగు ఆమెకు తగిలిందా లేదా? ఎస్. మరి ఇప్పుడు మనం యేసయ్యను ముట్టాలంటే ఎలాగా ముట్టొచ్చు? విశ్వాసం అనే చేత్తోటి నా దేవుడు నన్ను ముడతాడు, నాలో ఉన్నటువంటి రోగాన్ని దేవుడు ముడతాడు అని నీ చెయ్యి చాపి యేసయ్యను ముడితే చాలు, లోపల నుంచి ఆ విశ్వాసమే చెయ్యిగా వెళ్ళి ఎక్కడ పరలోకంలో తండ్రి దగ్గర ఆయన విజ్ఞాపన చేయొచ్చున ఆయన చెంగిలా ముట్టేసి వచ్చేస్తుంది. మరుసటి రోజు నీ రోగం ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎస్ అండి, నిజం. ఇంకా నాలుక ఉందండి, నాలుక కూడా విశ్వాసం ద్వారానే. ఇప్పుడు వాక్యం చదువుతున్నాం, చదువుతుంటే దావీదు భక్తుడు అన్నాడు, దేవా నీ ధర్మశాస్త్రం నేను ధ్యానిస్తుంటే అది జుంటె తేనె ధారల కంటే మధురంగా కనిపిస్తుంది, అది క్రొవ్విన మెదడు కంటే రుచిగా అనిపిస్తుంది అన్నారు. ఈ వాక్యాన్ని బైబిలు పేపర్లు చింపేసి మిగతా టేస్ట్ వస్తుందా? మరి ఇది దావీదు ఎందుకు అన్నాడన అంటే, విశ్వాసముతో నువ్వు బైబిల్ చదువుతున్నప్పుడు, ఇప్పుడు 2-5 నిమిషాలైంది, మీరు ఎవరు వెళ్ళలేదంటే కారణం ఏంటో తెలుసా? ఈ వాక్యం రుచించి, వాక్యము ఈ నాలుక విశ్వాసం అనే నాలుకతో మీరు తింటున్నారు. హల్లెలూయా. అందుకే దేవుడు ఏమన్నాడండి, యెహోవా ఉత్తముడని రుచి చూచి. ఎలా చూస్తాం రుచి చెప్పండి? ఈ నాలుక కాదు, లోపల ఆత్మకున్న విశ్వాసముతో చూసినప్పుడు.